కార్తీక పౌర్ణమి రోజు మనం పరమశివుణ్ణి ఏ విధంగా ఆరాధించాలంటారు? మనకి ఎన్నో పౌర్ణములు వస్తూ ఉంటాయి, కానీ కార్తీక పౌర్ణమికి ఉన్న ప్రత్యేకత మిగతా పౌర్ణములతో పోలిస్తే చాలా మహత్పూర్వకమైనది. ఎందుకంటారు?
ఒకటి మనకి వశిష్ఠుల వారి నుంచి వచ్చినటువంటి ఒక ఉపమానం, అంటే ఒక కథ ఉంది. అంటే కార్తీక మాసంలో దామోదరుడి ప్రీతి. చాలామంది శివప్రీతి అనుకుంటారు. ఈ అమ్మాయి కూడా శివుడికి అత్యంత ప్రముఖమైన పౌర్ణమి చెప్తుంది. పౌర్ణమి కార్తీక పౌర్ణమి దామోదరుడికి ప్రీతి. అంటే అమ్మాయి ఏంటంటే నన్ను ఇండైరెక్ట్గా నన్ను విషయాలు లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సరే, మంచి ఆవిడ ఆవిడ కార్తీక దామోదరుడి ప్రీతి అనేటువంటి మాసం ఎందుకంటే ఇక్కడ మనకి ఇంద్రాది దేవతలతో విష్ణుమూర్తి పూజించబడడం. ఇక్కడ మనకి ఈ మాసంలో స్వామివారి యొక్క నిద్రావస్థ నుంచి బయటకు వచ్చేస్తారు. అంటే స్వామివారు ఉత్థాన ఏకాదశి, స్వామివారి యొక్క నిద్రలోంచి యోగ నిద్ర నుంచి బయటకు వచ్చేటువంటి మాసం. మరి వైకుంఠ ఏకాదశి అంటే ఆయనకి శయనించినటువంటి స్థితి ఆయన బయటకు వచ్చేది, ఇక్కడ కళ్ళు తెరుస్తాడు అంతే. జస్ట్ వేకప్, లేచి ఎవరున్నారు పక్క చూస్తుంటాడు.
ఓకే.
అక్కడ ఆయన లేస్తాడు. ఇప్పుడు లేచి అభిమంతుడై అంటే తన యొక్క రూపాన్ని అందరికీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. ఆ మీకేం కావాలి చెప్పండి రా బాబు చేద్దాం అన్నటువంటి వ్యక్తులు అక్కడ వైకుంఠ ఏకాదశి ఈ మాసం లేస్తాడు. లేవగానే ఆయనకి జరిగేటువంటి ఉపచర్యలు ఉంటాయి. ఉపచయాలు, ఉపచర్యలు కొన్ని అంటే ఉపచర్యలు అంటే ఏమిటి? స్వామిని పూజించడం, సేవించడం, ఆయనకి భక్తితో ఆర్ద్రతతో ఆయన మనం పూజించడం కూడా ఇప్పుడే జరుగుతాయి. అటువంటిది పౌర్ణమి రోజున ఇంద్రాది దేవతలు సాక్షాత్తుగా శివపార్వతులు కూడా దామోదరుని పూజిస్తారు. పార్వతీదేవి కూడా దీపం పెడుతుంది వాళ్ళ.